భూపాలపల్లి జిల్లా శాయంపేట మండలంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు నేరేడుపల్లి, ప్రగతి సింగారం, వసంతాపూర్ మరియు కొప్పుల గ్రామాల్లో పర్యటించారు. ఆయా గ్రామాల్లో ఐకేపీ, పిఏసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రైతులు కష్టపడి శ్రమించి పండించిన ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వం పూర్తిగా కొనుగోలు చేస్తుందని తెలిపారు. రైతులు నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధరలు పొందాలని రైతులను, ఎమ్మెల్యేలను కోరారు. అనంతరం పెద్ద కొడపాక రజక గ్రామస్తులను కలిశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ నేతలు, రైతులు ఉన్నారు.
రోజు శాయంపేట మండలంలో నేరేడుబెల్లి, అదేవిధంగా ప్రగతి సింగారం, వసంతపూర్, కొప్పుల గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు మనము ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సోదరులకు కానీ సెంటర్ నడిపేటువంటి సంస్థలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రాలు నడిపేటువంటి వారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు పెట్టినటువంటి నియమ నిబంధనలు తూచా తప్పకుండా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒకటే కోరుతున్నాం, ఈరోజు ఆర్పిఎం వరికోత మిషన్ వారు 18 నుంచి 20 నంబర్ మీద పెట్టి B2 A1 పెట్టి బ్లోయర్ ఆన్లో ఉండాలి. ఉంటే తాలు రాదు. అది రాకుండా చూసుకోవటానికి రైతు ఆ వరికోత మిషన్ నంబరు ఎక్కి ఇవి చెక్ చేసుకోవాలి, బ్లోయర్ ఆన్లో ఉందా లేదా, 18 నుంచి 20 నంబరు ఆర్పిఎం ఉందా లేదా, B2 A1 ఉందా లేదా, ఇవి చెక్ చేసుకున్నాకనే వరికోత మిషన్ స్టార్ట్ అయ్యే విధంగా చూడాలి. ఎందుకంటే వాడు 15 నంబర్ మీద పెట్టి కొడతా అంటాడు, 20 నంబర్ పెడితే వడ్లు పోతాయి అంటాడు. వడ్లు పోతాయి అని అంటే శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు దీనికి 18 నుంచి 20 నంబర్ పెట్టి కోత కొయ్యాలని చెప్పి సైంటిస్టులు కనిపెట్టారు ఈ వరి కోత మిషన్. అది కాకుండా వాని డీజిల్ మిగిలే కొరకు, డీజిల్ కన్జంప్షన్ కొరకు 15 నంబర్ పెట్టడం వల్ల తాలు తడకచ్చేసి ఈ తాలు పేరు మీద రైస్ మిల్లు వాళ్ళు దోపిడీ చేసి రైతులకు రక్తం తాగుతున్నారు. కనుక ఈరోజు దీనికి లోకల్ సబ్ ఇన్స్పెక్టరు, సిఐ, తహసీల్దార్, వ్యవసాయ అధికారులు వీళ్ళు ముగ్గురు కూడా వాళ్ళతో మీటింగ్ పెట్టమన్నాం. వాళ్ళు కనుక తప్పు చేస్తే, రైతులు కనుక కంప్లైంట్ ఇస్తే ఆ మిల్లును సీజ్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
శివ, హలో.
తర్వాత తేమ శాతం 17 ఉండాలి.
కొప్పుల కొప్పుల కొప్పుల
ఎందుకంటే ఇప్పుడు చలికాలమే కనుక ఎండలు ఉన్నాయి, తేమ శాతం ఉంటుంది.
వస్తున్నా.
తాలు ఇది పట్టవలసిన అవసరం ఏం లేదు. ప్రతి ఒక్కడు కూడా మనం కోత మిషన్తోనే కోసుకుంటున్నాం.
కనుక ఈ RPM 20 number మీద పెట్టి కోస్తే తాలు రాదు. వచ్చి కాంటా వేసుకున్న తర్వాత ఎవరైతే రైతు సంఘం నడిపినా, మ్యాక్స్ నడిపినా, PACS నడిపినా, ఐకేపీ నడిచినా వాళ్ళు కాంటా అయిన వెంటనే రిసీట్ రైతుకి ఇచ్చేయాలి. ట్రక్ షీట్ బుక్కులకి వెళ్ళి రిసీట్ కాంటా ఎంత అయితే జోకి అంత రిసీట్ ఇచ్చేస్తే రైతు ఇంటికి వెళ్ళిపోవాలి. రైతు వడ్లు పోయేదాకా ఈడుండుడో లేకపోతే మిల్లుకు పోయేదాకా మిల్లు దగ్గర చుట్టూ తిరగడమో రైతుకు సంబంధం లేదు. ఆ మిల్లోడేమన్నా కిలో 2 కిలోలు కట్ చేసుకున్నా ఈ సెంటర్ నడిపే వాళ్ళే బాధ్యత వహించాలి. లేకపోతే ఇక్కడ ఎవరన్నా దొంగలు బస్తాలు ఎత్తుకపోయినా కూడా సెంటరోళ్ళే బాధ్యులు. రైతు మీద రుద్దితే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి. ఇది DCO నుంచి ఇప్పుడు ఎవరో అధికారి వచ్చారు, DM civil supply ఉన్నాడు. అదేవిధంగా ఇది జిల్లా కలెక్టర్లు, పోలీస్ వాళ్ళతో మీరు విజిలెన్స్, టాస్క్ ఫోర్స్ అందరు కూడా తిరుగుతున్నారు. తహసీల్దార్ తిరుగుతాడు, MRO, MPDO తిరుగుతారు, పోలీస్ కూడా తిరుగుతుంది, వ్యవసాయ అధికారులు కూడా తిరుగుతారు. దీంట్లో ఏమాత్రం తేడా వచ్చినా కమలాపూర్ రైస్ మిల్లోనికి ఏ గతి పట్టిందో ఆ గతి పడుతుంది. తప్పు చేసినోని ఎవరిని వదిలేది లేదు. కనుక ఇది దీన్ని అన్నీ కూడా నియమ నిబంధనలు పాటించాలని నేను కోరుతున్నా. ఇలా సంఘం ఇక్కడిక్కడనే రెండు తీసుకున్నారు, ఒక రైతు సంఘం, ఒకటి
ఇదే సార్.
రెండు రైతు సంఘాలు, రెండు రైతు సంఘాలు ఏదన్నా కానీ దీన్ని పాటించి అమలు చేయండి.
రెండు సార్. అవును సార్.